నమస్కారం అండి, welcome to future fortune channel. ఈ వీడియోలో మనం వృశ్చిక రాశి వారికి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఈ ఫలితాలు చూసుకునేటప్పుడు ఫస్ట్ మన జాతకంలో గోచారం చూసేటప్పుడు ఎవరైనా కూడా మెయిన్ 4 ప్లానెట్స్ అనేవి మీ గోచారాన్ని నిర్దేశిస్తాయి. ఎక్కువగా మెయిన్ శని భగవాన్ని తీసుకుంటారు, తర్వాత రాహుకేతువులు, తర్వాత గురువు. అయితే గురు భగవానుడు ఎప్పుడు శుభఫల ప్రదాత అని చెప్తుంటారు. మరి శని రాహుకేతువులు శుభ ఫలితాలు ఇచ్చే పొజిషన్స్లో ఉంటే డెఫినెట్గా మంచి పొజిషన్, ఇంకా మంచి ఫలితాలు ఇస్తారు. అయితే ఏది ఏమైనప్పటికీ ఒక రాశి యొక్క ఫలితాలు చూసేటప్పుడు ఆ రాశినాథుడైన కుజుడు బలంగా ఉన్నాడు అనుకోండి మీ జాతకంలో, అంటే స్వక్షేత్రంలో కానీ, ఉచ్చక్షేత్రంలో కానీ, లేదు మిత్రక్షేత్రాల్లో కానీ, నవాంశలో ఉచ్చలో ఉన్నా కానీ, సో ఇవన్నీ కూడా నెగిటివ్ ఫలితాలన్నింటినీ కూడా వీళ్ళు దాటవేసే పరిస్థితిలో ఉంటారు. ఏది గోచార రీత్యా గ్రహాలు ఏ పొజిషన్స్లో ఉన్నప్పటికీ పాజిటివ్ ఫలితాన్ని మరింతగా ఎక్కువగా అనుభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో అదే కుజుడు మీకు నీచంలో ఉన్న రాహుకేతువులతో కలిసిన, లేదు కుజుడు ఏదైనా నవాంశలో నీచంలో ఉన్నా, లేదు శని యొక్క దృష్టి పడినా, అలాంటి పొజిషన్స్లో ఉన్నప్పుడు ఈ పాజిటివ్ రిజల్ట్స్ని తక్కువగా అనుభవించే అవకాశాలు ఉంటాయి, నెగిటివ్ రిజల్ట్స్ని ఎక్కువగా ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఓవరాల్గా ఒక రాశి యొక్క ఫలితాలు చూసేటప్పుడు మెయిన్ రాశినాథుని ఖచ్చితంగా కన్సిడర్ చేయండి. తర్వాత ఈ యొక్క నక్షత్రాలు ఏవైతే ఉంటాయో, అంటే విశాఖ నక్షత్రం 4వ పాదము, అనురాధ, జ్యేష్ఠ, ఈ మొత్తం 9 పాదాలు కలిపి మనకి వృశ్చిక రాశి ఏర్పడుతుంది. సో ఈ వృశ్చిక రాశి వారు ఖచ్చితంగా ఫలితాలు ఎలా చూసుకోవాలి సార్ అని అన్నప్పుడు ఖచ్చితంగా గోచారంలో ఉన్న శనిదేవుడు ఇప్పుడు పంచమంలో ఉన్నాడు, మీకు 4వ ఇంట్లో రాహు ఉన్నాడు, ఖచ్చితంగా మనకి కేతు దశమంలో ఉన్నాడు, అష్టమంలో గురువు ఉన్నాడు. ఇవన్నీ కూడా వాస్తవంగా అయితే negative placements as per astrology rules ప్రకారం. ఈవెన్ ఇది వృశ్చిక లగ్నం వల్ల కూడా ఇది వర్తిస్తుంది, అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ అది కాంట్రవర్షియల్ అవుతుంది, చాలామందికి అర్థం కావట్లేదు. వృశ్చిక లగ్నం ఫలితాలు చూసుకోవాలా, చంద్ర ఫలితాలు చూసుకోవాలని. లగ్నం నుంచి భావాలు ఏర్పడుతున్నాయి కాబట్టి, చంద్రుడి నుంచి భావాలు కూడా మనం చూస్తున్నాం కాబట్టి రెండు రకాలుగా చెక్ చేసుకోండి. చూసుకుంటే తప్పు లేదు, ఎవరు చూడొద్దని ఏం చెప్పలేదు. మనకి ఎందులో పాజిటివ్ ఎక్కువగా వస్తున్నాయో చూడండి. సో మీకు జరిగిన గత జీవితంలో జరిగిన సంవత్సరాల్లో వెరిఫికేషన్ చేసుకోండి, రెండింటినీ చూడండి, ఇబ్బంది ఏం లేదు. అయితే వృశ్చిక రాశి రీత్యా మనం మాట్లాడుకునేటప్పుడు ముఖ్యంగా ఈ యొక్క ఫలితాలు ఏవైతే ఈయన విశాఖ నక్షత్రం 4వ పాదం అంటే దానికి సంబంధించిన అధిపతి ఎవరు విశాఖకి గురువే. ఓకే, కటక నవాంశలో ఉంటాడు.
కటక నవాంశ కాబట్టి డెఫినెట్గా మీకు మామూలుగా విశాఖ నక్షత్రం వాళ్ళకందరికీ కూడా ఈ ఫలితాలు బాగుండాలి అని అంటే డెఫినెట్గా మీ జాతకంలో గురువు కానీ, జన్మజాతకంలో ఉచ్చక్షేత్రంలో కానీ, మిత్రక్షేత్రంలో కానీ, స్వక్షేత్రంలో కానీ ఉన్నట్లయితే ఈ నెగిటివ్ ఫలితాల నుంచి తప్పించుకునే తెలివితేటలు మీకుంటాయి, దైవబలం మీకుంటుంది. అలాగే సేమ్ అనురాధ నక్షత్రానికి అధిపతి శని భగవానుడు మీ జాతకంలో బాగా ఉచ్చక్షేత్రంలో కానీ, స్వక్షేత్రాల్లో కానీ, లేదా మిత్రక్షేత్రాల్లో కానీ గురువు యొక్క దృష్టి ఉన్నా కానీ, నవాంశులు ఉచ్చస్థితిలో ఉన్నా కానీ ఇవన్నీ కూడా మంచి ఫలితాలు, అంటే నెగిటివ్ ఫలితాలు. చూడు, పంచమంలో ఉన్న శని అంత భయపడాల్సిన అవసరం లేదు, మీరు దాటవేయపలే పరిస్థితిలో ఉంటారు. మామూలుగా పంచమంలో శని సుఫలితాలు ఇస్తాడని ఎక్కడా చెప్పలేదు కాబట్టి సో దానివల్ల మరి ఎట్లా సార్ మేము అనుకోబడలేదు అనురాధ నక్షత్రం వాళ్ళు. సో అట్లాగే సేమ్ జ్యేష్ఠ, దానికి అధిపతి ఎవరు? బుధుడు. మీ జాతకంలో జన్మజాతకంలో బుధుడు కానీ మంచి పొజిషన్స్లో ఉన్నాడు అనుకోండి, అంటే కేంద్ర కోణాల్లో ఉండడం అది వేరే సంగతి, కాకపోతే ఉచ్చక్షేత్రమా, స్వక్షేత్రమా, మిత్రక్షేత్రాల్లో ఉన్నాడా, నవాంశలో ఉచ్చలో ఉన్నాడా, గురు దృష్టి పొందున్నాడా, ఇవన్నీ కూడా అప్పుడు మీరు ఖచ్చితంగా ఒకవేళ నెగిటివ్ రిజల్ట్స్ ఉన్నా కూడా గోచారంలో ఖచ్చితంగా మీరు దాటవేయగల పరిస్థితిలో ఉంటారు. సో ఇప్పుడు ఓవరాల్గా మనం తెలుసుకుందాం ఎట్లా చూడాలి అనేది వివిధ నక్షత్రాల వాళ్ళు. ఇప్పుడు పాదాల వారీగా చూద్దాం. పాదాల వారీగా ఎందుకు చూద్దామంటే ప్రతి ఒక్కరూ రాశిలో పుట్టినప్పటికీ వృశ్చిక రాశిలో ప్రతి ఒక్కరూ మీకు అనురాధ నక్షత్రంలో పుట్టినప్పటికీ అందరికీ ఒకే ఫలితాలు ఉంటాయంటే ఉండవు. ఎవరు ఇండివిజువల్గా వాళ్ళ ఫలితాలు చూసుకునేటప్పుడు వాళ్ళ పాదాల వారీగా చూడండి. పాదాల వారీగా అన్నప్పుడు మనకి ఎక్కువగా ఫైనల్ డివిజన్ చేసింది నవాంశ చక్రంలో. అందువల్ల ఏంటంటే మీకు ఫలితాలు ఎక్కువగా నవాంశ చంద్రుని చూసుకొని మీరు బేరీజ్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇండివిజువల్గా మీరు ఒక పాదం సంబంధించిన అందరూ ఎవరైనా సరే ఒక పాదంలోనే పుడతారు. ఇప్పుడు నాది వృశ్చిక రాశి అండి, నేను విశాఖ నక్షత్రం మూడో పాదం అన్నాను కూడా తులారాశికి వస్తుంది. మళ్ళీ నాలుగో పాదం వాళ్ళకి మాత్రం వృశ్చిక రాశి వస్తుంది. అది మీకు కటక నవాంశలో, అంటే నవాంశలో కర్కాటక రాశిలో మీ చంద్రుడు ఉంటాడు. అక్కడి నుంచి మీ ఫలితాలు ఎక్కువగా చూసుకోవాల్సి ఉంటుంది మీరు ఇండివిజువల్గా. అప్పుడు చూసేటప్పుడు అష్టమంలో రాహు ఉంటాడు, మీకు నవమంలో శని భగవాన్ ఉంటాడు, 12వ ఇంట్లో గురువు ఉంటాడు, 2వ ఇంట్లో కేతు ఉంటాడు. ఇవన్నీ కూడా ఒక రకంగా నెగిటివ్ ట్రాన్సిట్సే. కానీ అందుకని మనం చింతించాల్సిన పని అవసరం లేదు. ఒకవేళ మీకు జరుగుతున్న దశ అంతర్దశానాథులు కానీ ఖచ్చితంగా ఎక్కడైతే నెగిటివ్ ట్రాన్సిట్స్లో ఉన్నారనుకోండి, ఇప్పుడు రాహు ఉన్న పొజిషన్లోనే మీకు దశ అంతర్దశానాథులు ఉంటే అప్పుడు కొంచెం మీరు పరిహారాలు పాటించాలి. లేదు గురువు ఉన్న పొజిషన్లో ఉన్నాడు అనుకోండి, అంటే మిథునంలో కానీ, తులలో కానీ, లేదు కుంభంలో కానీ, కుంభంలో కూడా రాహు ఉన్నప్పటికీ అక్కడ గురువు యొక్క దృష్టి జూన్ వరకు ఉంది మీకు. అందువల్ల ఏంటంటే నెగిటివ్ ఫలితాలు తక్కువగా ఉంటాయి. జూన్ తర్వాత మాత్రం కొంచెం ఆ దశ అంతర్దశానాథులు కొంచెం స్లో అవుతాయి అన్నమాట. సో అలాగే మీరు మిగతాది ఇప్పుడు కర్కాటకంలోకి జూన్ 2 తర్వాత గురువు వస్తున్నాడు.
సో రాశిరీత్యా చూస్తే వృశ్చిక రాశి వాళ్ళకి జనరల్గా ఏంటంటే 9వ ఇంట్లోకి వస్తాడు, అది మంచి ఫలితాలు ఇస్తాడు అనేది చెప్తారు. బట్ ఇండివిజువల్గా మీ పాదం ఏంటి అనేది చూసుకోండి. ఇప్పుడు నాలుగో పాదం వాళ్ళకి ఆయన జన్మంలోకి వచ్చినట్టు లెక్క కర్కాటక నవాంశ అంటే. సో అక్కడి నుంచి రెండో ఇంట్లోకి కేతువు, అష్టమంలోకి రాహువు. కానీ శని 9వ ఇంట్లో ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఇస్తాడా? ఇవ్వడు. కాబట్టి ఈ యొక్క నెగిటివ్ ఫలితాలని జూన్ 2 తర్వాత గురువు యొక్క దృష్టి వల్ల అది కూడా తీసేస్తాడు. అష్టమంలో ఉన్న రాహుకి నెగిటివ్ ఫలితాలని గురువు హరిస్తాడు జూన్ 2 వరకు. అందువల్ల మీకు ఏంటంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది మిక్స్డ్గా ఉంది ఈ సంవత్సరం నాలుగో పాదం వాళ్ళకి. ఫలితాల విషయంలో దశ అంతర్దశ అన్నది నేను ఇంతకుముందే చెప్పాను. ఒకవేళ మీకు గురువు అంటే ఉన్న పొజిషన్ జూన్ తర్వాత కర్కాటకంలోకి వస్తాడు కాబట్టి కర్కాటకంలో మీకు జరుగుతున్న దశ అంతర్దశానాథులు ఉన్నారనుకోండి, మంచి ఫలితాలే చూస్తారు డెఫినెట్గా. ఈవెన్ మీనంలో ఉన్నా, లేదు మకరంలో ఉన్నా, లేదు వృశ్చికంలో ఉన్నా, ఆయన దృష్టి ఎక్కడ పడుతుందో అక్కడ కానీ మీ యొక్క జరుగుతున్న దశ అంతర్దశనాథులు ఉన్నారంటే డెఫినెట్గా మంచి ఫలితాలు ఉంటాయి, భయపడాల్సిన అవసరమే లేదు. మిగతా వాళ్ళు లేవండి నాకు అని అంటే కొంచెం స్లోగా ఉంటుంది అంతే. గోచారం అనేది ఎక్కువగా దశ అంతర్దశలను బట్టి ఎక్కువగా చూసుకొని దాంతో మిక్సప్ చేసి ఫలితాలు చెప్పాల్సి ఉంటుంది. వాటికి మిగతా పెద్ద ఫలితాలు పట్టించుకోవాల్సిన పని లేదు. సో మీకు విశాఖ 4 పాదం అయిన తర్వాత అనురాధ 1వ పాదం సింహనవాంశ. సింహనవాంశ అనగానే మనకి టక్కని 8వ ఇంట్లో శనిదేవుడు ఉంటాడు, 11వ ఇంట్లో లాభస్థానంలో గురువు ఉన్నారు, రాహు సప్తమంలో ఉన్నారు, లగ్నంలో శని ఉన్నాడు, అంటే రాశి ఉన్న ప్లేస్లోనే. సో ఇది ఏ విధంగా చూసుకోవాలి అని అంటే ఈ యొక్క అష్టమ శని ప్రభావం మాత్రం జూన్ 2 తర్వాత గురువు యొక్క దృష్టి శని భగవానుడి మీద పడినందువల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ తగ్గిపోతాయి. రాహు యొక్క సప్తమంలో ఉన్న నెగిటివ్ ఫలితాలు గురువు యొక్క దృష్టి జూన్ వరకు ఉన్నందువల్ల ఆ ఫలితాలు హరిస్తాడు. సో మీకు ఓవరాల్గా చూస్తే 70% బాగానే ఉన్నట్టు లెక్క సింహ అంటే 1వ పాదం వాళ్ళకి, అనురాధ 1వ పాదం. మీరు తప్పకుండా పాటించవలసింది ఏంటంటే స్పిరిచువల్ లైఫ్లోకి ఎంటర్ అవుతారు, నో డౌట్. అది కొంచెం ఆధ్యాత్మికంగా చింతన అనేది పెరుగుతుంది మీ వ్యక్తిగత జాతకంలో. మీకు ఏ దశ జరుగుతున్నప్పటికీ కొంచెం ఒంటరితనాన్ని ఇష్టపడతారు. అవధూతల ఆశ్రమాన్ని విజిట్ చేయండి. ఆ సాత్విక ఆహారం ఎక్కువగా తీసుకోండి ఈ సంవత్సరం అంతా, అది చాలా మంచిది 1వ పాదం వాళ్ళకి. రెండో పాదం వాళ్ళకి అంటే ఈ 1వ పాదం అని ఏదైనా కానివ్వండి, ఇప్పుడు సింహరాశి వాళ్ళకి ద్వితీయార్థం బాగుంటుంది అని చెప్పాను, ఆటోమేటిక్గా బాగుంటుంది. ఒకవేళ శని భగవానుడు దశాంతర దశలు జరుగుతుంటే ఇంకా బాగుంటుంది. అది కానీ యోగించిందంటే బ్రహ్మాండంగా యోగిస్తుంది శని భగవానుడు గురువు యొక్క దృష్టి పడినందువల్ల. సో ఇది మెయిన్ పాయింట్. తర్వాత మీకు రెండో పాదం అనే పాయింట్ వచ్చినప్పుడు కన్య నవాంశ వస్తుంది. కన్య నవాంశ అన్నప్పుడు సప్తమంలో శని ఉన్నాడు, 6వ ఇంట్లో రాహు ఉన్నాడు, 12వ ఇంట్లో కేతు ఉన్నాడు, 10వ ఇంట్లో గురువు ఉన్నాడు. 10వ ఇంట్లో ఉన్న గురువు మీకు ఈ సప్తమంలో ఉన్న శని యొక్క నెగిటివ్ రిజల్ట్స్ని 11వ ఇంట్లోకి వచ్చినప్పుడు హరిస్తాడు, తన యొక్క నవమ దృష్టితో చూస్తాడు కాబట్టి.
సో లాభస్థానంలోకి వచ్చిన గురువు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఆరో ఇంట్లో రాహు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఓవరాల్గా మీకు ఖచ్చితంగా ఈ రెండో పాదం వాళ్ళకి మాత్రం మంచి ఫలితాలే, 70% బాగుంది. ఇకపోతే దశాంతర దశలు కానీ మీకు కానీ యోగించే దశలు జరుగుతున్నాయంటే ఇంకా మంచిగా పుంజుకుంటారు. ఇకపోతే మూడో పాదం తులనవాంశ. తులనవాంశ ఉన్నప్పుడు తొమ్మిదో ఇంట్లో గురువు జూన్ 2 వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. ఆరో ఇంట్లో శని ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు. ఆయన ఇంకా మంచి ఫలితాలు ఎప్పుడు ఇస్తాడు? గురువు యొక్క దృష్టి శని భగవానుడి మీద జూన్ 2 తర్వాత పడుతుంది. అప్పటి నుంచి ఇంకా మంచి ఫలితాలు ఇస్తాడు శని భగవానుడు. పంచమంలో ఉన్న రాహు నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది జనరల్గా అంటారు. కానీ గురువు యొక్క దృష్టి మీకు జూన్ 2 వరకు ఉంది కాబట్టి ఒక సగం సంవత్సరం మీరు ఎస్కేప్ అయిపోయినట్టే రాహు యొక్క నెగిటివ్ రిజల్ట్స్ నుంచి. బట్ జూన్ 2 తర్వాత మరి గురు దృష్టి ఉన్నది కాబట్టి మీరు స్పెక్యులేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీ యొక్క పిల్లల చదువుల విషయంలో ఆచితూచి అడుగులు వేయండి. ఈ డెఫినెట్గా స్పెక్యులేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సో మరి 11వ ఇంట్లో ఉన్న ఫలితాలు కేతు మంచి ఫలితాలు ఇస్తాడు. రిలేషన్షిప్స్లో ఉన్న నిజానిజాలు తెలియజేస్తాడు. తర్వాత కొంతమందిని విడదీస్తాడు. దానివల్ల మీకు మంచిదే జరుగుతుంది. సో అంటే అన్నయ్య గారి జీవితం, అక్కయ్య గారి జీవితంలో ఏదైనా ఒడిదుడుకులు ఉండొచ్చు కేతు వల్ల. సో తర్వాత మీకు నాలుగో పాదం అనే పాయింట్ వచ్చినప్పుడు ఈ నాలుగో పాదం వృశ్చిక నవాంశకు వస్తుంది. వృశ్చిక నవాంశ అన్నప్పుడు డెఫినెట్గా మీకు అష్టమంలో గురువు ఉంటాడు, పంచమంలో శని ఉంటాడు, నాలుగో ఇంట్లో రాహు ఉంటాడు, దశమంలో కేతు ఉంటాడు. ఈ పాయింట్స్ చూస్తే మనకి ఎప్పటి నుంచి గురువు మీకు మంచి పొజిషన్లోకి వస్తాడు? జూన్ 2 తర్వాత. పంచమంలో ఉన్న శని నెగిటివ్ ఫలితాలు ఇస్తుంది కాబట్టి ఆ నెగిటివ్ ఫలితాలు జూన్ 2 వరకు ఉంటాయి కాబట్టి స్పెక్యులేషన్ విషయం జాగ్రత్త, సంతాన విషయంలో జాగ్రత్త. డెఫినెట్గా మీరు సంతాన విషయం కోసం తర్వాత ట్రై చేయండి, కొంచెం పోస్ట్ పోన్ చేసుకోవచ్చు. తర్వాత ఉన్నత విద్యా విషయాల్లో ఆటంకం కలిగించే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ పోవాలంటే గురువు యొక్క దృష్టి జూన్ 2 తర్వాత ఉంది కాబట్టి అప్పటి నుంచి ప్రయత్నాలు చేయొచ్చు. రాహు నాలుగో ఇంట్లో ఉన్నాడు, కొత్తగా ఇల్లు కొనే అవకాశాలు వస్తాయి. తర్వాత వాహనం కానీ ఇవి వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ కంగారు పడి కొనవాకండి, కొంచెం ఆచితూచి నలుగురి డెసిషన్స్ తీసుకొని కొనండి. అయితే జూన్ 2 వరకు ఈ నాలుగులో ఉన్న రాహు నెగిటివ్ ఫలితాలు ఇవ్వడు, ఎందుకంటే అప్పటి వరకు మిథునంలో ఉన్న గురువు ఈ రాహుని చూస్తాడు కాబట్టి. దశమంలో ఉన్న కేతువు ఉద్యోగంలో ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో మార్పు చేర్పులు చేస్తాడు. కొత్తగా ఉద్యోగం వేరే ఉద్యోగం ఎత్తుక్కోవడం తెలుస్తుంది. కొంచెం అవమానం జరిగే అవకాశాలు ఉంటాయి ఉన్న ఉద్యోగం విషయంలో. దానివల్ల ఏంటంటే ఆ ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగం చేయడానికి ట్రై చేస్తారు. ఇది నాలుగో పాదం వాళ్ళకి, అనురాధ నాలుగో పాదం. ఈ ప్రిడిక్షన్స్ ఇలా చూడాల్సి ఉంటుంది. సో జ్యేష్ఠ 1, 2, 3, 4 పాదాలు ఇవి మనకి ధనస్సు నవాంశ, మకరం, కుంభం, మీనం. అంటే ఒకటో పాదం వచ్చి మనకు ధనస్సు నవాంశ వస్తుంది.
జ్యేష్ఠ 1వ పాదం. అప్పుడు ధనుసు నవాంశ వాళ్ళు ఉన్నారు కాబట్టి అక్కడి నుంచి సప్తమంలో గురువు జూన్ 2 వరకు మంచి ఫలితాలు ఇస్తాడు. నాలుగో ఇంట్లో ఉన్న శని నెగిటివ్ ఫలితాలని హరించేది మాత్రం మీకు జూన్ 2 తర్వాత. అక్కడ గురువు వచ్చి ఉచ్చలోకి వచ్చి తన యొక్క నవమ దృష్టితో నాలుగో ఇంట్లో ఉన్న శనిని చూస్తాడు కాబట్టి ఆ కంటక శని ప్రభావం కూడా పోతుంది. మూడో ఇంట్లో రాహు మంచి ఫలితాలు ఇస్తాడు. జూన్ 2 వరకు ఇంకా మంచి ఫలితాలు ఇస్తాడు. మీకు జరుగుతున్న దశాంతర దశానాథులు రాహు గానైతే ఇంకా మంచి ఫలితాలు ఇస్తాడు. మూడో ఇంట్లో ఉపచయ స్థానాల్లో యోగిస్తాడు కదా జనరల్గా, కాబట్టి అది మంచి పొజిషనే. తొమ్మిదో ఇంట్లో ఉన్న కేతు మాత్రం తీర్థయాత్రలకు తీసుకెళ్తాడు, తండ్రి ఆరోగ్యాన్ని ఇబ్బంది పెడతాడు, బాసెస్తో విభేదాలు వస్తాయి. కొంచెం ఆచితూచి మాట్లాడండి బాసెస్తో. మరి ఒకటో పాదం వాళ్ళకి ఈ విధమైన గ్రహస్థితి ఉంది. మీరైనా అంతే, జ్యేష్ఠ నక్షత్రానికి సంబంధించి రెండో పాదం వాళ్ళకి మకర నవాంశ. అప్పుడు సప్తమంలో గురువు జూన్ 2 తర్వాత వస్తాడు, అది మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. రెండో ఇంట్లో రాహు అనవసరమైన ధన ఖర్చు అనే పాయింట్లో మీరు సేవింగ్స్ విషయంలో సడన్గా మీరు ఓవర్గా ఖర్చు పెట్టినందువల్ల కూడా సేవింగ్స్ ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. మూడో ఇంట్లో ఉన్న శని కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయడానికి ట్రై చేస్తారు, అది ఇంకా మంచి ఫలితాలు అంటే గురువు యొక్క దృష్టి పడినప్పుడు శని మీద జూన్ 2 తర్వాత ఇంకా మంచి ఫలితాలు ఇస్తుంది. మీకు జరుగుతున్న దశ అంతర్దశనాథులు కూడా వీలుగానైనట్లయితే శని. మరి అష్టమంలో ఉన్న కేతు మాత్రం భార్య యొక్క కుటుంబంలో కొంచెం అనిశ్చిత వాతావరణం కల్పించే అవకాశాలు ఉన్నాయి. మీరు ఆధ్యాత్మికంగా కొంచెం టర్న్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొంచెం డీప్ రీసెర్చ్ మైండ్ సెట్ వస్తుంది. మూడో పాదం వాళ్ళకి కుంభనవాంశ, జ్యేష్ఠ మూడో పాదం అంటే మనకు పంచమంలో ఉన్న గురువు ఏమో మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు ఇస్తాడు జూన్ 2 వరకు. తర్వాత ఆరో ఇంట్లోకి వస్తాడు. కానీ ఒక రకంగా ఏలినాటి శని జరిగినంత ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఎందుకంటే మీ యొక్క రాశి నుంచి రెండో ఇంట్లో శని ఉన్నాడు. కానీ దాని నుంచి నెగిటివ్ ఫలితాల నుంచి తప్పించుకోవాలంటే జూన్ 2 తర్వాత మీకు గురువు వచ్చి ఆ శని భగవాన్ని చూస్తాడు, అక్కడి నుంచి బాగుంటుంది మీకు. అంటే ద్వితీయార్థం అనేది బాగుంది. శని యొక్క ప్రభావం తగ్గితే చాలు మనకు అన్నీ బాగుంటాయి. ఆటోమేటిక్గా మీకు రాహు యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ కూడా లగ్నం అంటే రాశిలోనే ఉన్నాడు కాబట్టి గురువు యొక్క దృష్టి జూన్ 2 వరకు ఉంది కాబట్టి నా రాహు నెగిటివ్ ఫలితాలు కూడా మీరు తప్పించుకున్నట్టే. ద్వితీయార్థంలో రాహు నుంచి తప్పించుకోవాలి అంటే మీరు కొంచెం ఎక్కువగా ఆలోచించకుండా ఊహాలోకంలో నుంచి బయటకు వచ్చి ప్రాక్టికల్గా ఉండాలి. రాహు ఏం చేస్తాడంటే మనిషిని ఊహల్లోకి తీసుకెళ్ళిపోతాడు, మాయాలోకంలోకి. అందుకని మూడో పాదం వాళ్ళు కొంచెం జూన్ 2 తర్వాత కొంచెం గురువు యొక్క వీక్షణ తగ్గింది కాబట్టి నలుగురు సలహాలు అడిగి తీసుకొని ప్రయత్నాలు చేయండి ఏదైనా సరే, అంటే పెద్దవాళ్ళ అనుభవస్తుల దగ్గర. మరి నాలుగో పాదం వాళ్ళకి మీన నవాంశ వస్తుంది. మీన నవాంశ అనగానే మీకు శని జన్మలోనే ఉన్నట్టు లెక్క. రాహు 12వ ఇంట్లో ఉన్నా కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి జూన్ 2 వరకు. మరి రాహు 12వ ఇంట్లో ఉంటే మంచి ఫలితాలు అంటే ఏ విధమైన ఎక్స్పెక్ట్ చేయొచ్చు? హాస్పిటల్స్ కట్టియచ్చు, లేదా ఫారిన్ జర్నీస్కి వెళ్ళొచ్చు, లేదా ఆశ్రమాలు విజిట్ చేయొచ్చు, రిసార్ట్స్కి వెళ్ళొచ్చు సడన్గా, ఇవన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి.
సరే, మరి జన్మలో ఉన్న శనిని నెగిటివ్ ఫలితాలు తప్పించుకోవాలంటే జూన్ 2 వరకు వెయిట్ చేయాలి. గురువు యొక్క దృష్టి మీ యొక్క శని భగవానుడు మీద పడుతుంది. సో మీ చంద్రుడి మీద కూడా పడుతుంది. అంటే ప్లేసెస్ షిఫ్ట్ చేయొచ్చు, వేరే ఊరికి మారచ్చు, వేరే ఇల్లు మారచ్చు. ఇది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు నాలుగో పాదం వాళ్ళు. మరి ఆరో ఇంట్లో కేతు మాత్రం మంచి ఫలితాలు ఇస్తాడు, అది తెలిసిన విషయమే. మీకు నాలుగో ఇంట్లో ఉన్న గురువు జూన్ 2 తర్వాత పంచమంలోకి వస్తాడు కాబట్టి అది కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. ఆల్మోస్ట్ గురువు కేతు మంచి ఫలితాలు ఇస్తున్నారు. శని రాహువులకి కొంచెం శాంతి చేసుకోవాల్సి ఉంటుంది నాలుగో పాదం వాళ్ళు. ఓవరాల్గా వృశ్చిక రాశి వాళ్ళు ఏంటంటే దీని అధిపతి అయిన కుజుడు సుబ్రహ్మణ్య స్వామికి మెయిన్ ఇది కాబట్టి హనుమంతుడు, సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్స్ దర్శిస్తుండండి మంగళవారం పూట. సో ఎవరైనా మంగళవాళ్ళకి హెల్ప్ చేయండి. తర్వాత ఈ కుజుడికి సంబంధించిన పరిహారాలు పాటించండి. అంటే నెగిటివ్ ట్రాన్సిట్స్ ఉన్నాయి ఎక్కువగా, దానివల్ల ఏంటంటే మనం ఈ సంవత్సరం ఫిజికల్ ఫిట్నెస్ మెయింటైన్ చేయండి డెఫినెట్గా. తర్వాత బ్లడ్ డొనేషన్ చేయగలిగితే చేయండి మంగళవారం పూట. తర్వాత స్పోర్ట్స్ ఎక్కువగా ఆడుతుండండి. ఇవి నేను చెప్పదగిన పరిహారాలు. ఓకేనండి, నమస్కారం. మీ రాజేష్.